మీనా బాలు ఇద్దరు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు రోడ్డు మీద నిల్చొని. మీరు అయిన గాయానికి మందు రాయగలరు కానీ గాయం అవ్వకుండా ఆపలేరు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది మీనా. నేను మంచి చేయాలనుకుంటుంటే మీ అందరికీ ఎందుకు అది చెడుగా కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. అయినా మీ అమ్మకి కొంచెం కూడా మర్యాద తెలీదు. ఇంటికి వచ్చిన అల్లుడికి చేపల పులుసు వండి పెట్టడమే కాదు, అల్లుడిని ఎంత మర్యాదగా చూసుకోవాలో కూడా తెలిసి ఉండాలి. అయినా మీ మంచి కోరే కదా నేను సుమతిని మా తమ్ముడికి ఇస్తానంటుంది. రవికి ఏం తక్కువ అని మీ అమ్మ ఈయనన్నది అని చెప్పేసేసి ఇక బాలు అయితే తగాదు పెట్టుకుంటాడు మీనా మీద. అవన్నీ వదిలేయండి, మేము ఇప్పటికే పడుతున్న బాధలు చాలు, ఇక కొత్తవి కొనుక్కొచ్చుకోలేము. అయినా ఇప్పుడే సుమతికి పెళ్లి చేయాలని లేదని చెప్పింది కదా అమ్మ, మళ్ళీ ఎందుకు మీరు దాన్ని ఎక్కువగా ఇచ్చేస్తున్నారు అని చెప్పేసేసి మీనా అంటుంది. అలా అని బాలుని ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికల్లా ఇక రవి అయితే రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాడు. ఏంట్రా ఎక్కడికి బయలుదేరావు, రెస్టారెంట్కైనా బయట తిరుగుళ్ళ కోసం అంటే, లేదన్నయ్య రెస్టారెంట్కి అని చెప్తాడు రవి. రెస్టారెంట్కే వెళ్ళు, అటు ఇటు వెళ్ళావంటే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పేసి అంటాడు. అయినా అబ్బాయి అమ్మాయి కలిసి కాసేపు మాట్లాడుకుంటే అదేదో అంటారు కదా కషో బుషో అని చెప్పేసి, క్రష్ క్రష్ అని చెప్పేసి, అదే అదే లవ్ అని క్రష్ పుష్ అని చెవులో పువ్వు పెట్టుకునేవి. అయినా వాటన్నిటితోటి నీకు అనవసరం. రెస్టారెంట్కి వెళ్ళానా, పని చూసుకున్నానా, వచ్చానా అన్నట్టే ఉండాలి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళావంటే నీకు మర్యాద ఉండదు. ఏంటన్నయ్య చెప్పిందే చెప్పి చావగొడుతున్నావు పది అంటే, రేపు ఇంకోలాగా చెప్తాను కానీ ఇదే మ్యాటర్ చెప్తాను, అప్పుడైతే సరిపోతుందా నీకు అని చెప్పేసి అంటాడు బాలు. ఆ మాటకి మీనా అయితే అబ్బా వదిలేయండి, ఎందుకండి రవి నా వంతున హింసిస్తారు అని చెప్పేసి మీనా బాలుతోటి ఎదిరిస్తుంది. నువ్వు నోరు మూసుకొని ఉండు, వాడికి ఏం చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి మీనా నోరు మూపిస్తాడు బాలు. సరే అని చెప్పేసి ఇక రవి బయలుదేరుతుండగా రవికి ఫోన్ వస్తుంది. ఫోన్ ఎక్కడి నుంచి రా అని చెప్పేసి అని అడుగుతాడు బాలు. కస్టమర్ అన్నయ్య అంటే మాట్లాడు అని చెప్పేసి అంటే అప్పుడు ఆ వెళ్తూ మాట్లాడుకుంటాడులేండి, వెళ్ళనివ్వండి, రవికి లేట్ అవుతుంది. రవితోటి ఎప్పుడు కూడా మాట పట్టింపు రాకూడదు, రవి మీరు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఉంటే రవిని కూడా ఎందుకంటే ఇట్లా అంటూ ఉంటారు. అసలు మీరు రవిని ఎప్పుడు ఏమి అనరు, అలాంటిది ఇప్పుడు రవితోటి కూడా గొడవ పెట్టుకుంటున్నారు. అసలు మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటుంది మీనా. నువ్వు ఏమీ అనాల్సిన అవసరం లేదు, నన్ను సైలెంట్
అంటూ ఇక బాలు అయితే మాత్రం మీనా మీద గొడవ వేసుకుంటాడు. ఇక రవి రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత బాలు అంటాడు, ఆ ఫోన్ రెండుసార్లు వచ్చింది, ఎవరు అనుకుంటున్నావు, కస్టమర్ కాదు, ఆ అమ్మాయే చేస్తుంది. ఆ అమ్మాయి చేస్తూ ఉంటే వీడు ఫోన్ ఎత్తకుండా ఊరుకుంటే ఆ అమ్మాయి వచ్చేసి నేనంటే ఇష్టం లేదని వేరే పెళ్లి చేసుకుంటుందని దాని అర్థం. ఈ మధ్య ఇట్లాంటి కొత్తవి కూడా మొదలుపెట్టారు అబ్బాయిలు అమ్మాయిలు అని చెప్పేసి అంటాడు బాలు. అవునులేండి మీరు ప్రేమలో డిగ్రీ చేశారు కానీ అని చెప్పేసి అంటుంది మీనా. అలా అని చెప్పేసి ఇక మీనా ఇంట్లోకి వెళ్ళి తన పని చూసుకుంటుంది. బాలు క్యాబ్ పని మీద బయటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక శృతి అయితే మాత్రం డైరెక్ట్గా రెస్టారెంట్కి వచ్చి రవి మీద గొడవ వేసుకుంటుంది. ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదు అంటే చూసుకోలేదు అంటాడు. ఏం చూసుకోలేదు చూసుకోలేదని అదొక వంక అంతే, నాతో మాట్లాడటం ఇష్టం లేకను, మెసేజ్లకు రిప్లై లేకను, ఏంటి నీ ప్రవర్తన? మా నాన్న వేరే సంబంధం చూశాడు, వాడితో షాపింగ్కి వెళ్ళమంటాడు నాడు, వెళ్ళమంటావా అని చెప్పేసి అంటూ గొడవ పెట్టుకుంటూ ఉంటుంది శృతి. ఇక్కడ కాదు శృతి, ఇప్పుడు కాదు, ఇక్కడ అందరూ కస్టమర్లు ఉన్నారు, గొడవ అవుతుంది, బాగుండదు, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అంటే నాకు నీ నుంచి సమాధానం వచ్చింది, నాకు ఇక్కడి నుంచి నేను కదలను, నేను ఆర్డర్ ఇస్తున్నాను, ఆర్డర్ తీసుకో అంటూ ఆర్డర్ ఇచ్చేస్తుంది శృతి. అలా అనగానే అట్లా కాదు శృతి అంటే ఎట్లా కాదు నాకు తెలియదు, నువ్వు మర్యాదగా ఇప్పుడు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అంటూ గొడవ చేస్తుంది. దానికి రవి వచ్చేసి అట్లా కాదు అంటంతో ఏదన్నా గొడవ రవి అని చెప్పి అక్కడ వాళ్ళు అడగగానే అబ్బే అదేం లేదన్నా మీరు పదండి నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇక రవి అయితే శృతి అయితే మాత్రం నువ్వు వచ్చిన దాకా నేను ఇక్కడి నుంచి కదలని మొండికేసి అక్కడే కూర్చుంటుంది. ఈలోగా ఇక రోహిణి వాళ్ళ అమ్మకి హాస్పిటల్లో చూయించుకొని వస్తుంది. అంతా బాగానే ఉంది, ఆరోగ్యం కుదురు పడిందని చెప్పారు. ఇక ఇక్కడికి రాకు, పదే పదే నన్ను ఇరికించుకు, నువ్వు ఇరికాటంలో పడకు, అయినా నువ్వు అంతగా చేసుకోలేకపోతే ఓ పని మనిషిని పెడతాను అని చెప్పేసి అంటుంది రోహిణి. అలా అంటంతో వద్దులేమ్మా, నువ్వు ఇప్పటికే పార్లు అమ్ముకొని చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, నాకెందుకు పని మనిషిని నేను చేసుకోగలను అంటే నువ్వు చేసుకొని రోగాలు తీసుకొచ్చుకొని నన్ను ఇబ్బందులు పాలు చేయాల్సిన పని లేదు, నువ్వు అంతగా చేసుకోలేకపోతే చెప్పేసి నేను పని మనిషిని పెట్టేస్తాను, అంతేగాని అనవసరంగా ఇక్కడ బద్దెగులు వచ్చేసి నన్ను ఇరకాటంలో పెట్టమాకు, నా బతుకు నన్ను బతుకు, నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పేసి తల్లి కడగండిగా చెప్తుంది. ఇక ఊరికి బయలుదేరండి అంటే ఇప్పుడు ఊరికి అంటే నేను చింటూని ఎగ్జిబిషన్ తీసుకెళ్తానని మాట ఇచ్చాను అంటే ఎగ్జిబిషన్కి ఇప్పుడు కుదరదు అని చెప్పేసి అంటుంది రోహిణి. అదేంటి అని చెప్పేసి అంటే అవును మా అమ్మ ఉండి ఉండి పోయి పోయి ఆ మీనాకి బాలుకే దొరికిపోతూ ఉంటుంది, వీళ్ళ సంగతి నీకు తెలియదు, ఊరికి వెళ్ళిపోనివ్వు అని చెప్పేసి అంటుంది. అలా అంటంతో ఎగ్జిబిషన్కి నువ్వు కూడా వస్తానన్నావు కదా అని తీసుకెళ్తానని మాట ఇచ్చాను అంటుంది. ఎవరిని అడిగి ఇచ్చావు, నిన్ను ఎవరేమన్నారు ఇట్రా అంటూ తనను బయటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు ఇక్కడ ఉండటం అంతగా మంచిది కాదు అని చెప్పేసి రోహిణి ఫ్రెండ్కి నచ్చ చెప్పేసి నేను వెళ్తున్నాను ఇక అని చెప్పేసి బయలుదేరుతుంది. అలా బయట చూసుకోవడం నీకు కష్టమైతే చెప్పు, వాడిని హాస్టల్లో వేస్తాను అని చెప్పేసి అంటుంది రోహిణి. ఇక ఆ మాటకి రోహిణి తల్లికి బాగా కోపం వచ్చేసి ఇప్పుడు అంటే అన్నావు ఇంకెప్పుడు ఆ మాట మాకు, నేను బతికుండగా వాడిని అనాథం చేయను, అయినా వాడిని నేను బతికుండగానే నువ్వు చూసుకోవట్లేదు, రేపు నాకు ఏదన్నా అయితే వాడిని చూసుకుంటావన్న నమ్మకం నాకు లేదు, వాడు నాకేం బరువు కాదు, వాడిని నేను జాగ్రత్తగానే చూసుకుంటాను, ఇవాళ కాకపోతే రేపైనా సరే నువ్వే వాడికన్నా అంటుందంటే అమ్మ ఆపమ్మా అని చెప్పేసి అంటూ వాళ్ళ అమ్మని గద్దించి చింటూ నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోపోరా అని చెప్పేసి వాడిని బయటికి పంపించేస్తుంది. ఇక బయలుదేరండి క్యాబ్ బుక్ చేసి వాళ్ళని పంపించు, నేను నువ్వేం భయపడమాకు, నేను చింటూని బాగానే చూసుకుంటాను కదా నేను తల్లి ఓదార్చి ఇక అక్కడి నుంచి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. క్యాబ్ బుక్ చేస్తుంది తన ఫ్రెండ్ అయితే. అలా బుక్ చేసినప్పుడు ఇక బాలు తన ఫ్రెండ్ ఇద్దరు కూడా ఇట్లా స్కూల్ ఫీజులు కట్టాలి, డబ్బులు లేవు, లోకల్ ఆర్డర్లే వస్తున్నాయి, బయట ఆర్డర్ లాంగ్ డ్రైవింగ్లు రావట్లేదు అని చెప్పేసి తన ఫ్రెండ్ బాధపడుతూ ఉంటే ఇక రవికి వచ్చిన బాలుకి వచ్చిన ఆర్డరు వచ్చేసేమో తన ఫ్రెండ్కి ఇచ్చేస్తాడు రాజేష్కి. రాజేష్కి వచ్చిన ఆర్డర్ ఏమో బాలు తీసుకుంటాడు. అలా తీసుకొని బాలు అయితే మాత్రం ఇంకా రోహిణి వాళ్ళ అమ్మని చింటూని ఎక్కించుకొని బస్ స్టాప్కి తీసుకెళ్ళటానికి వస్తాడు. అలా రాగానే ఇక చింటూని చూసారే, చింటూ చింటూ అని చెప్పేసి ఎంత ప్రేమగా పిలుస్తూ ఉంటాడు బాలు. ఏంటమ్మా మీరు ఇక్కడ ఉన్నారు, ఆ రోజు మీరు చెప్పకుండా వెళ్ళిపోయినందుకు మీనా చాలా బాధపడిపోయింది. మీ అమ్మాయి సింగపూర్ దుబాయ్లోనే ఉందా అంటే లేదు సింగపూర్లోనే ఉంది అని చెప్పేసి అంటుంది. అదేంటి దుబాయ్లో ఉందని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి అంటూ అలా బాలుకి దొరికిపోయిన వాళ్ళ అమ్మని చూస్తూ ఇక రోహిణి రోహిణి ఫ్రెండ్ అయితే మాత్రం చూస్తారు. ఇదిగో నేను అనుకుంటానే ఉన్నాను బాలు దొరుకుతుందని, అమ్మ ఇక్కడ దాకా వచ్చారు కదా మీనాని కలిసి వెళ్తూ అంటాడు అంటే బాలు అయితే రోహిణి వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లోకంలో చాలా చోట్ల చాలా వింతలు విడ్డూర్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ చూసినా అఘాయిత్యాలు, అవమానాలు, వ్యతిరేకతలు, కల్తీలు, నష్టాలు ఇలాంటివే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి లోకంలో. ఎవరో నీతిగా నిజాయితీగా నిలబడే వాళ్ళు మాత్రం కనపడట్లేదు. అయితే ఏకంగా దేవుడికే టెండర్ పెట్టేస్తున్నారు. దేవుడికే ఎంత టెండర్ పెట్టేస్తే మనుషుల్ని ఇంకేం లెక్క చేస్తారు? వినాశకాలే విపరీత బుద్ధి, అన్నీ అవకతవకల వ్యాపారాలు, అన్నిట్లోనూ లాభాల కోసం డబ్బుల కోసం ఎంతటి అగత్యానికైనా సరే చేయడానికి సిద్ధపడుతున్నారు. ఆ రూపాయి కోసం ఎంతటి అగత్యానికైనా చేసి సిద్ధపడే వాళ్ళు రేపొద్దున ఆ పాపాన్ని కూడా అంతే మూట కట్టుకుని మోయాల్సి వస్తుందని ఎందుకు అర్థం కావట్లేదు? జనం ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? అసలు అర్థం కావటం. కోటి విద్యలు కూటి కొరకే అన్నారు, కానీ ఆ కూడు కోసం పాపాన్ని మోసే అంత భారాన్ని నెత్తి మీద అయితే పెట్టుకోలేం. కానీ నీతిగా నిజాయితీగా సంపాదించుకుని పచ్చడి మెతుకులు తింటే మాత్రం ఎవరు కాదన్నారు? పచ్చడి మెతుకులు కాదు, పరమాన్నాల కోసం పరిగెడుతున్నారు. పరమాన్నమైనా అరగాల్సిందే, పచ్చడి మెతుకులైనా అరగాల్సిందే. ఏదైనా మనిషి ఆరోగ్యాన్ని ఇచ్చేదే. కానీ అలా అని చెప్పేసి ఎవరు కూడా మరి నీచాతి నీచి తిన్నమైనా తినమని చెప్పి ఎవరు చెప్పరు. కానీ పక్షపక్ష పరమాన్నాలైనా కూడా అవినీతిని చేసి తినమని కూడా ఎవరూ చెప్పరు. నీతిగా నిజాయితీగా నిల్చొని భగవంతుని మీద భారం వేస్తే మంచి దారిన మంచి ప్రవర్తనతో ఆ భగవంతుడే నడిపిస్తాడు. ఆయనే మంచి తిండిని మంచి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. కానీ ఇలాంటి పనులు చేస్తే క్షమించడు.